మహబూబాబాద్ మండలం ప్రజాలిపేట శివారు టేకుల తండాలో రెవెన్యూ తప్పిదాల వల్ల సర్వే నెంబర్లు మారి భూమిపై ఎలాంటి సంబంధం లేని రాములు అనే వ్యక్తి అక్రమంగా రెవెన్యూ పట్టా పొందారని తక్షణమే వాటిని రద్దు చేయాలని ఎల్హెచ్పిఎస్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు గూగ్లోత్ భీమ్లా నాయక్, తేజవత్ వాసు నాయక్, సేవాలాల్ సేన రాష్ట్ర కమిటీ సభ్యులు సురేష్ నాయక్లు డిమాండ్ చేశారు. గిరిజన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో టేక్లా తండా రైతులను, చుట్టుపక్కల రైతులను విచారించారు. అనంతరం రైతు పొలాలను పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మండలంలోని రాజాలిపేట రెవెన్యూ పరిధిలోని సర్వే నెంబర్ నూట తొంభై ఎనిమిది, నూట తొంభై తొమ్మిదిలో గల టేక్లా తండాకు చెందిన బానోత్ వీరన్న, లక్ష్మణ్, వీరభద్రంలకు గత తాతల ముత్తాతల కాలం నుంచి ఒక ఎకరా ఇరవై గుంటల విస్తీర్ణం ముగ్గురు అన్నదమ్ముల పొత్తులో యాభై ఏళ్లుగా వారసత్వంగా వచ్చిన భూమిని స్వయంగా వారు సాగు చేసుకుని పంటలు పండించుకుని జీవిస్తున్నారని తెలిపారు. కానీ మహబూబాబాద్ మండలం రాజాలపేటలోని నందియా తాండాకు చెందిన గూగులోత్ రాములు అనే వ్యక్తి అక్రమంగా తన పేర రెవెన్యూ పట్టా పొంది ప్రభుత్వం నుంచి వస్తున్న సంక్షేమ పథకాలు, రైతు బంధు, బ్యాంకు రుణం, ఇతర సబ్సిడీలను గత నాలుగైదేళ్లుగా పొందుతున్నాడని వారు ఆరోపించారు.
నేను లంబాడి హక్కుల పోరాట సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఇది మానుకోట జిల్లా మల్యాల శివారు, బేతోల్ శివారు తండా, టేకుల తండా. గత ఆరు ఏడు సంవత్సరాల నుంచి ఈ గుగ్లోత్ రాములు అనే అతను ఈ ప్రాంతవాసి కాదు. ఈ ప్రాంతంలో అతనికి భూమి లేదు, ఏమీ లేదు. తాత ముత్తాతల నుంచి వచ్చిన వారసత్వ భూమి ఇది. ఈ భూమిని ఆ రెవెన్యూ శాఖ తప్పిదం వల్ల ఆయన ఏం డబ్బులు ఇచ్చిండో, రెవెన్యూ వాళ్ళకు ఏం చేసిండో అతని పేరు మీద ఎక్కించుకున్నాడు. వచ్చే డబ్బులు, రెవెన్యూ డబ్బులు ఏది మన రైతు బంధు కానీ వగైరా వగైరా డబ్బులు కానీ, ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బు కానీ, బ్యాంకు రుణాలు కానీ ఇప్పటి వరకు పాపం బాధితులు చెందట్లే. మొత్తం డబ్బులు గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి వచ్చిన రైతు బంధు మొత్తం దొబ్బుతా ఉన్నాడు. మా భూమి మాపై ఎక్కించండి అని చెప్తే వీళ్ళని బెదిరిస్తా ఉన్నాడు. అనేక సార్లు బతిలాడినా కూడా వీళ్ళు బతిలాడినా కూడా రావట్లేరు. గత ఆరు నెలల క్రితం పంచాయతీ చేసుకున్నారు. పంచాయతీలో కూడా ఇగో కాగితం కూడా రాసిచ్చిండు. ఈ కాగితం నేనే రాసిన నేనే రాసిన నేను తప్పకుండా చేసి పెడతానని చెప్పి నిన్న పోయి అడుగుతేట మీరెవ్వరిని చెప్పుకుంటారో చెప్పుకోపోండి, నేను మీరు ఏడ కేసు పెట్టుకుంటారో పెట్టుకోపోండి అని భయభ్రాంతిలో కూసి బెదిరిస్తానట. తప్పకుండా ఇతని భూమిపై దీనిపై సర్వే చేయి. పక్కోడు కూడా చెప్తున్నాడు, అటోడు చెప్తున్నాడు, ఇటోడు చెప్తున్నాడు, ఈ భూమి ఇల్లదే అని. కాబట్టి భూమి వెంటనే పేరు ఎక్కించాలి. పై అధికారులు, రెవెన్యూ అధికారులు, ఆర్డీఓ, కలెక్టరు, మన మొత్తం మన ఎంఆర్ఓ గారు ఈ సమగ్ర విచారణ జరిపించి ఈ భూమి వీళ్లకు పేరెక్కించాలనేది మా సంఘం డిమాండ్ చేస్తుంది. లేని ఏడాల రేపు అతని మీద ఇప్పుడు పోయి ఇట్లా చీటింగ్ చేసి మోసం చేసిన అతని రాములపై కేసు పెట్టాలని ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్తారు. న్యాయం చేయాలి అధికారులు.